in India shopping mall the wedding mantra sarikotta wedding collection south india shopping mall ధర్మ మార్గం విత్ కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కామాఖ్య అమృత శోధన సంస్థ వ్యవస్థాపకురాలు శ్రీ విద్యా ఉపాసకులు వేరుశ్యామ అమ్మ మనతో పాటు ఉన్నారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకు ఎన్నెన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి ఆ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మ నమస్తే అమ్మ ఆషాఢ మాసం ఆషాఢ మాసం అనగానే మనకు గుర్తొచ్చేది బోనాలు మనకు హైదరాబాద్లో చాలా ఘనంగా బోనాల ఉత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అసలు ఏంటి బోనాలు ఎందుకు జరుపుకుంటారు దాని వెనకాల ఆంతర్యం ఏంటో తెలియజేయండి ఏ మనకి అసలు ఏ ఎక్కడైనా సరే మన ధర్మం అంటే మన భారతదేశంలో ఒక పండగ అన్నది పెట్టారు అంటే చూడండి మనకి వివిధ రకాల అందుకే ఏమంటారంటే విభిన్న రకాలుగా ఉన్న ఏకైక అంటే ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ కానీ అన్ని ఒకటే ఒకటి అదే మనకి చెప్తూ వచ్చారు ఇక్కడ బోనాలు కూడా మీరు చూస్తే ఏంటి అంటే కడుపు చలవ కోసం అంటే ఆడపిల్లల్ని ప్రతి సంవత్సరం పిలవాలి ఏదో ఒక ఫంక్షన్ ఆ దానికోసం ఈ పండగలను పెట్టారు అందరూ కలవడం కోసం అందరూ కలిసి ఏంటి అంటే మామూలుగా భూమి బాగోవాలి అంటే తల్లి బాగోవాలి ఎందుకు అంటే అమ్మ బాగుంటేనే ఇంట్లో కనెక్షన్ అన్నది ఉంటుంది ఈ భూమి మీద అంటే చాలా మంది మీరు చూస్తే చెప్తారు ఏంటి అంటే దేవుడు అన్ని ఇళ్లల్లోనూ ఉండలేడు కాబట్టి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క అమ్మని పెట్టాడు అమ్మ రూపంలో ఆ అమ్మ కడుపు చల్లగా ఉంటేనే బిడ్డలు అందరూ బాగుంటారు బిడ్డలు బాగోవడం అంటే కూడా ఇక్కడ ఏంటి అంటే ఇలాంటి అంటే ఈ దేవత కొండ పెట్టుకునే వాళ్ళు చూస్తే మీరు వెళ్తూ ఉంటారు అది ఏమిటి అంటే ఆ మట్టి మళ్ళీ మిందాక వారాహిలో చెప్పుకున్నట్టే ఈ మట్టికి అంటే ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఈ ఆషాఢ మాసంలో భూమికి నాగలతో దున్ని మొత్తం అంతా అంటే ఆ మట్టి ఏదైతే ఉందో దానికి లైఫ్లో చాలా ఇంపార్టెన్స్ ఉంది మనకి ఎందుకు అంటే అది లేకపోతే మనం అసలు ఏం లేం కానీ మనకేంటంటే చాలా చూడండి హడావుడి పనుల్లో దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మన పని మనం చేసుకునే స్థితిలో ఉన్న మనకి ఏంటి అంటే ఒక టైంలో దాన్ని కూడా అంటే మనకి అసలు మనం పుట్టడమే ప్రతిదీ పూజ చేయడం నేర్పించేసారు మన ధర్మంలో ఎలా అంటే ఏదైనా భగవంతుడి ఆరాధన కంపల్సరీ చాలా మంది అంటారు ఏంటి అంటే ఇంతమంది దేవుళ్ళు ఎందుకండి అసలు మనకి ఆ చూడ కొంతమంది అంటే వే వేరే వేరే వాళ్ళు అంటే దేవుడు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే ఆ దేవుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి అందరూ ఒక్కటే అన్నది ఖచ్చితంగా అర్థం అవుతుంది నాస్తికులు ఉంటారు అంటే వాళ్ళు పూజ చేస్తున్నాం అనుకునే నాస్తికులు అనమాట ఏం చెప్తారంటే ఇన్ని దేవుళ్ళు ఎందుకు పూజ చేసినప్పుడు అంటారు ఇప్పుడు మీరు నేను ఒకటే అని చెప్తున్నాను కానీ మీరు నేను ఒకలా కనిపిస్తున్నావా లేదు కనిపించటం లేదు కదా అంటే అర్థం ఏమిటంటే మనలో డిఫరెన్స్ కూడా ఉంది అంటే ఆత్మ వరకు ఒకటే కానీ శరీరాల్లో మళ్ళీ మార్పు వచ్చింది అలా అదే విధంగా ఈ సృష్టి అంతా అంటే అర్థం ఏమిటి అంటే మనలోపలని ప్రాణశక్తి ఒక్కటే అయినా సరే మనం ఎలా అయితే డిఫరెంట్గా ఉన్నామో అదే విధంగా దేవత కూడా ఎందుకు అంటే నాకు ఒకళ్ళు నచ్చుతారు మీకు ఒకళ్ళు నచ్చుతారు అంటే మీ మనస్థితికి మీరు ఇంతకు ముందు చేసిన సాధనకి ఈ జన్మలో ఎవరో ఒకళ్ళు మీకు నచ్చచ్చు అంత మాత్రం చేత నాకు నచ్చిన దేవుడు మీకు నచ్చిన దేవుడు మళ్ళీ ఫైనల్గా ఒక్కడే కానీ దేవుడు అంటే అంతా ఒక్కటే సర్వాంతర్యామి మీలో ఉన్నది నాలో ఉన్నది ఒక్కటే నాకు ఒక ఫామ్ లో నచ్చితే మీకు ఒక ఫామ్ లో నచ్చుతుంది దీని అంతటికి కారణం ఏమిటి అంటే మీరు హోమం చేస్తున్నాం మనం ఈ హోమం యొక్క ఆంతర్యం ఏమిటి అంటే అందుకే బోనాల్లో కూడా మీరు మంట దీపం పెట్టుకుని వెళ్తారు ఆ అసలు అగ్ని యొక్క ఆంతర్యం ఏమిటి అని మీరు చూస్తే అగ్నిలో ఎప్పుడు చూడండి మీరు నెయ్యి వేస్తున్నాం చుట్టూ పేలాలని లేకపోతే తెల్ల ఆవాలు నల్ల నువ్వులు లేకపోతే బియ్యం గింజలు ఇంకా చెప్పాలంటే ఇది పే ఇది ఏమిటంటారు తామర గింజలు తామర పువ్వులు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆహుతులన్నీ అందులో వేస్తున్నాం ఇవన్నీ ఎందుకు అంటే మనందరం అమ్మ పొట్టలోంచి వచ్చాం ఈ పొట్టలో ఉన్నంతసేపు ఏమైందిట హాయిగా తొమ్మిది నెలలు హ్యాపీగా బతికిస్తాం మనం మన ఎవరూ ఏం అనలేదు ఏం అడగలేదు తొమ్మిదో నెల బయటికి రాగానే ఫస్ట్ కట్ చేశారు అమ్మకి బిడ్డకి సంబంధం లోపల పరిస్థితి అంతా డిఫరెన్స్ బయట పరిస్థితి అంతా డిఫరెన్స్ ఎందుకంటే లోపలంతా చీకటి చిన్న పొట్ట లోపలంతా మురికి ఎంత మురికిలో ఇంత చిన్న పొట్టలో ఇంత చీకట్లో హాయిగా ఆనందంగా ఉన్నామంటే అంటే ధైర్యం ఒక్కటే అది మా అమ్మ ఉందని తీరా బయటికి రాగానే ఇంత పెద్ద ప్రదేశం ఇదంతా డ్రై డ్రైగా ఉన్నావు ఏ లోపల చీకటిగా లేదు వెలుగుగా ఉంది అంతేకాకుండా పుట్టామని చూడడానికి ఇలాంటి ఆకారాలన్నీ వస్తే లోపల ఎప్పుడు చూడలేదు ఇవన్నీ ఒక్కసారి కొత్తగా వచ్చేసరికి నాకు ఎవరు లేరు అంటే అమ్మలేదు ఆ అమ్మ లేదనగానే భయం మొదలవుతుంది ఈ భయం ఎప్పుడు మొదలైందో ఆ భయం ఏమిటి అంటే నేను ఒంటరి నేను ఒంటరి నేను ఒంటరి అంటే ఆ లోన్లీనెస్ ఆ లోన్లీనెస్ వేస్తే భయం పడుతూ భయం పడుతూ చివరికి మన భయం ఎవరికి తెలియకూడదని గొప్పలు చెప్పుకోవడం కానీ లేకపోతే మనం ఎంత గ్రేట్ అహంకారం అంటారు ఈ అహంకారంగా ఉండడం అనేది వస్తుంది ఇది ఎప్పుడైతే వచ్చిందో ఇక్కడికి వెళ్లేసరికి హోమంలో చూడండి ఫస్ట్ నెయ్యి వేస్తున్నారు ఆ నెయ్యి దేనికి ప్రతీక అంటే మన లోపల ఉన్న అహంకారానికి ప్రతీక ఇంకా వేస్ చుట్టూ వేస్తున్న బోర్డు ఆహుతులు ఏంటి అంటే మనలో ఉన్న వివిధ రకాల భయాలు ఇవన్నీ వేసేసరికి హోమంలో ఏమవుతుంది మీరు ఏమేసి సరే బూడిదైపోతుంది ఇక్కడ బూడిద అంటే మంత్రంతో బూడిద ఎప్పుడు కలుస్తుందో దాన్ని విభూది అంటారు విభూది అంటే తేజస్సు అని అర్థం అగ్నికున్న లక్షణం చూడండి మీరు ఏమైనా వేయండి అగ్నిలో మొత్తం అంతా బూడిదే అవుతుంది అంటే ఏ పదార్థాన్ని వేసినా సరే దాని ఆకారం మారిపోతుంది రెండోది ఏంటి అంటే అగ్ని ఒక్క చోట ఎప్పుడూ ఆగదు అలా కనెక్ట్ చేసుకుంటూ వెళ్తుంది ఇక్కడ ఏం కనెక్ట్ చేస్తోంది విభూతితో మనకేమొస్తుంది అని అర్థమైంది ఆత్మశక్తి తేజస్సు అన్నది వస్తుంది ఎందుకంటే మణిపూర్ చక్రానికి కనెక్ట్ అయ్యింది రెండోది ఏంటి అంటే అక్కడికి వచ్చేసరికి ఆ అగ్ని కనెక్ట్ చేస్తోంది కదా దేంతో కనెక్ట్ చేస్తుంది అంటే ప్రకృతితో అంతవరకు మనం ఈ సృష్టి అందరితో కలిసి ఉన్నట్టుంటాం కానీ మనస్ఫూర్తిగా ఎవరితోనూ కలిసి ఉండవు ఆ హోమం చేయగా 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 అందరితో మనకి అవుతుంది ప్రేమ ఎందుకంటే లోపలున్న ఆత్మ శివయ్య అయితే నేను చూస్తున్న ప్రతిదీ కూడా అమ్మేను ప్రకృతి నాకు తల్లి స్వరూపం అది ఎప్పుడు అర్థమైందో ఒంటరి అన్నది పోయింది ఒంటరి అన్నది పోతే అప్పుడు అర్థమయ్యేది ఏంటంటే స్లోగా హోమం చేయగా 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 అప్పుడు అర్థమయ్యేది ఏంటంటే దేవుణ్ణి రెండు రకాలుగా చెప్తున్నారు ఒకటి సాకారం అని రెండు నిరాకారం అని అంటే ఆకారం ఉందని చెప్పి ఇలా మనం విగ్రహాల రూపంలో కొలుస్తున్నాం ఒక్కొక్కళ్ళు ఏమంటున్నారు అసలు లేదంటే అది ఒక శక్తి అండి అంటున్నారు ఏది నిజం ఎందుకంటే వాళ్ళందరూ గొప్పవాళ్ళు వాళ్ళకి అర్థమైంది కానీ మనలాంటి చిన్నపిల్లలకి ఏం అర్థం అవ్వదు కదా ఇక్కడికి వచ్చేసరికి అందుకే మన ఋషులు మునులు ఏం చేశారు ఈ హోమాలను పెట్టి మనలాంటి చిన్న అర్థం అర్థమయ్యేటట్టు చేశారు ఎలాగా అంటే ఇప్పుడు ఒక గ్లాసులో నీళ్లు పోసాం నీటి యొక్క ఆకారం ఏమిటి అని ప్రశ్నించుకుంటే ఏమవుతుంది గ్లాస్ ఆకారాన్ని నీటి ఆకారం కింద చెప్తున్నాం అదే ఒక గిన్నెలో పోసాం అనుకోండి నీటి ఆకారం ఏమిటంటే గిన్నె ఆకారం బాటిల్లో పోస్తే బాటిల్ ఆకారం అంటే నీటికి ఆకారం ఉందా లేదు వేసే వస్తువుని బట్టి ఆకారం అంటే ఆ యొక్క పాత్రని బట్టి దాని ఆకారం అదే విధంగా దేవుడు అంటే ఒక శక్తి ఎవరిలో పోసుకుంటే వాళ్ళలా కనిపిస్తుంది అంటే ఎవరు సాధన చేస్తే వాళ్ళలాగే దేవుడు కనిపిస్తాడు ఇక్కడ అదే చెప్తారంటే ఆకారం ఉందా అంటే మీలో మీలో పోసుకున్నారనుకో దేవు దేవుడి యొక్క శక్తిని మీరే కనిపిస్తారు దేవతల అంటే అర్థం ఏమిటి అంటే మీరే దేవత అవుతున్నారు అందువల్లే దేవుళ్ళు ఉన్నారు అంటే ఎంత ఈ భూమి మీద ఎంత మంది సాధకులు ఉన్నారు అన్ని దేవుళ్ళు ఉన్నారు అవును దానికి కారణం ఏమిటి వాళ్ళు ఆ శక్తిని వాళ్ళు నింపుకున్నారు మనం అందుకని ఏమంటానంటే ఇంకోళ్ళ గురించి చాలా మంది కామెంట్ చేస్తారు చూసారా అది ఎందుకు తప్పు అంటే ఇలా చూపించే బదులు ఒక్కవేలు ఇటు తిప్పేసుకున్నాం అనుకోండి అంటే ఒక్కవేలే కదా ఇటు చూపిస్తోంది నాలుగిటే ఉన్నాయి ఆ ఒక్కటే ఇటు తిప్పేసుకున్నాం అనుకో మనం ఎవరి కింద అవును దేవుడి కింద మార ఎప్పుడైతే భగవంతుడి కింద మనం మారామో ఈ సృష్టి అంతా మన్ మంచే ఉంటుంది ఎందుకంటే ప్రకృతి మీరు చెప్పినట్టు మాట వింటుంది మీరు చూడండి మీరు మన ఎక్కడ ఒక్కర్లే మీరు మనస్ఫూర్తిగా ఈ ఒక దేవుడు గుడికి వెళ్ళాలనుకుంటారు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఒక చిన్న పాప జార్ధాం యాత్రకి వెళ్ళాం మాతో పాటు ఆ పాప కూడా వచ్చింది ఆ పాప యాత్ర మొదలైనప్పటి నుంచి ఒకటే ఒక ఒక మాట అది ఏమిటి అంటే నేను బద్రీనాథ్ చూడాలి నేను బద్రీనాథ్ చూడాలి ఎందుకు బద్రీనాథ్ చూడాలి అని ప్రశ్న అడిగి అంటే సరదాగా అడిగితే ఆ పిల్ల ఏం చెప్పింది నేను బద్రీనాథ్ సినిమా చూసాను అందులో బద్రీనాథ్లో దేవుడి దగ్గర పువ్వులు పెడితే అవి మళ్ళీ తీసే వరకు అలాగే ఉన్నాయి కాబట్టి నేను అది చూడాలి అని చెప్పి చెప్పారు చెప్తే చూడు నువ్వు ఇంత ఇంత అందంగా బద్రీనాథ్ వెళ్ళాలి బద్రీనాథ్ వెళ్ళాలి అని ముద్దుగా మాట్లాడుతున్నావు ఎందుకంటే త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటాయేమో చిన్నపిల్ల అయ్యేసరికి నేను అన్నాను నువ్వు ఇంత ముద్దుగా మాట్లాడుతున్నావు కదమ్మా దేవుడు చక్కగా నీకు దర్శనమిస్తాడు అని చెప్పేసరికి ఈ ట్రిప్లో ఉన్న వాళ్ళలోనే వేరే వాళ్ళకి ఒక ఫోన్ అస్తమానం వస్తుంది వాళ్ళ ఫ్రెండ్ ఎవరు చేసి ఏం చెప్తున్నారంటే బద్రీనాథ్ లో చాలా విగ్రహాలు ఉంటాయి లోపల అన్నిటినీ ఒక్కసారి చూడలేరు ఏదో ఏదో ఒక దాని మీద ఫోకస్ చేయండి మీరు అన్ని చూడాలని ట్రై చేయకండి అని చెప్పేసి ఈ పాప వాళ్ళ నాన్నగారికే ఫోన్లు వస్తున్నాయి ఫోన్లు వస్తుంటే ఏమైంది ఇద్దరు ఈ ఈ ఏమో ఆ బద్రీనాథ్ చూడాలనుకుంటుంది వాళ్ళ నాన్నగారికి ఏమో ఇలా ఫ్రీక్వెంట్గా ఫోన్లు వస్తున్నాయి అంటే మొత్తం యాత్రంతా ఫోన్లు వస్తున్నాయి ఇంకా నేను ఒక రోజు చెప్పాను ఏంటి అంటే అయ్యా మీరు అసలు ఎవరి మాట వినకండి ఆ ఫోన్ ఎత్తకండి మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమొస్తుందో అంటే ఒక టెంపుల్కి వెళ్ళాము అంటే అక్కడ ఉన్న దేవుడు మనకి ఎలా అనుగ్రహిస్తాడో మనకి తెలియదు కాబట్టి ఆ అనుగ్రహం మనం పొందాలి అంటే ఇవన్నీ మనం వింటే మన మైండ్లో ఏమొచ్చేస్తుంది ఈ థాట్సే ఉంటున్నాయి ఈ థాట్స్ ఉండడం వల్ల మనం అక్కడికి వెళ్ళేసరికి ఏం వచ్చినా ఎంజాయ్ చేయలేము కాబట్టి మీరు అది వదిలేయండి అని చెప్పగానే పాపం ఫోన్లు ఎత్తడం మానేసారు వారు ఫోన్లు ఎత్తడం మానేసేసరికి ఏమైంది వారు ఫ్రెష్గా ఉన్నారు ఈ పిల్లలు ఏమో ఇంకా అసలు ఏ గుడికి అంటే గంగోత్రి వెళ్ళొచ్చు యమునోత్రి వెళ్ళొచ్చు కేదార్నాథ్ వెళ్ళొచ్చు ఏదైనా కావచ్చు ఫైనల్ గా బద్రీనాథ్ వెళ్ళాలి బద్రీనాథ్ వెళ్ళాలంటే అన్ని చూసుకుని బద్రీనాథ్కి వెళ్ళాం వెళ్ళేసరికి ఏంటైందో తెలుసా అక్కడ జరిగింది అందరం వెళ్ళాం వెళ్ళేసరికి టెంపుల్ కట్టేస్తారు ఇంకా లాస్ట్కి వచ్చేసింది టెంపుల్ కట్టేస్తారని టైంకి ఆ సెక్యూరిటీ గార్డ్ ఎవరో తెలియదు మమ్మల్ని చూసి ఏమన్నారు ఈ టెంపుల్ కట్టేస్తారు ఈ లైన్లో వెళ్తే రేపు పొద్దున్న వరకు అవదు మీరు డైరెక్ట్గా వెళ్ళిపోండి అని చెప్పేసి అతను ఎందుకు పంపించారో తెలియదు మమ్మల్ని అందరినీ పంపించారు లోపలికి వెళ్ళాం లోపలికి వెళ్ళగానే అక్కడ లోపలికి వెళ్ళి నుంచుంటే ఒక పెద్ద ఆవిడ ఎవరో చాలా అంటే వెళ్ళిపోమంటున్నారు టైం అయిపోయింది వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటున్నారు అంటున్న టైం ఆవిడ ఎందుకో ఏడి అక్కడ నుంచి పూజారి దగ్గర మేము అంత కష్టపడి అంత దూరం నుంచి ఇన్ని కొండలెక్కి ఇక్కడ వరకు వస్తే మీరు ఒక్క పది నిమిషాలు కూడా చూడకుండా వెళ్ళిపో వెళ్ళిపో అంటే మాకు ఎలా ఉంటుంది దేవుడు వెళ్ళిపోమన్నట్టు కదా అని చెప్పి నుంచి ఏడ్చేస్తే చేస్తే ఆఖరికి మీరు చిన్నపిల్లల్ని కూడా చూడనివ్వటం లేదు అంది ఆ మాట ఒక్కటి ఆవిడ అంది అనగానే అక్కడ పూజారి చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారు మీతో అన్నారు అసలు ఆ పెద్ద ఎవరో తెలియదు మళ్ళీ ఆవిడ వేరే ఎవరో హిందీ ఆవిడ ఆవిడ ఏడ్చారు ఏడ్చేసరికి అక్కడ ఉన్న చిన్న పిల్లల చిన్నపిల్లల అందరినీ వాళ్ళు ఆపేశారు మా మాతో కూడా చిన్న పిల్లలు ఉన్నారు కదా అందరినీ ఆపి ఆ పిల్లల్ని వాళ్ళు లోపలికి తీసుకెళ్ళి చక్కగా ఆ స్వామి మీద పెట్టిన తులసి తళాలు ఇలా చుట్టూ ఉంటాయి కదా అవన్నీ వాళ్ళ తలల మీద పెట్టి ఆ పిల్లల్ని గర్భగుడిలోకి తీసుకెళ్ళి తీసుకొచ్చారు వీళ్ళ ఫాదరు ఏం చేశారు మొత్తం అక్కడ ఉన్న విగ్రహాలన్నీ చూడగలిగారు ఒకే టైం లో ఆ పిల్లల్ని బయటకు తీసుకొచ్చారు బయటకు తీసుకొచ్చేసరికి అంటే ఆ పిల్లల ఆర్తి నే నా వరకు నేను చెప్పగలిగింది ఏంటంటే అలా పిల్లల్లా పసిపిల్లల్లా నాకు బద్రీనాథ్ వెళ్ళాలి బద్రీనాథ్ వెళ్ళాలి అన్నది కోరిక ఆ బద్రీనాథ్ వెళ్ళేసరికి అంటే వాళ్ళకి ఏం తెలియదు వాళ్ళ ఒక సినిమానో ఒక పువ్వులేవో అక్కడ బ్రహ్మకమ్మనం పువ్వులు పెట్టారు అది వాళ్ళకి తెలుసు అంతే కానీ అది నిర్మలమైన మనస్సు ఆ నిర్మలమైన మనస్సు అవడం వల్ల ఆ పిల్లలు గర్భగుడిలోకి వెళ్ళగలిగారు వాళ్ళ తల్లిదండ్రులందరూ హాయిగా ఒక్కొక్క విగ్రహాన్ని చూడగలిగారు ఆ లోపల అసలు అంతసేపు ఉండ అంటే అరగంట పైన ఉండగలిగారు అంత కావాలని క్రియేట్ చేసినట్టుగా ఉంది భగవంతుని క్రియేట్ చేస్తాడు అందువల్ల ఏంటి అంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది అని చెప్పడానికి మీ మనసులో దృఢంగా నేను ఈ దేవుణ్ణి చూడాలి అని అంటే ఇంకా పిచ్చి థాట్స్ ఏం లేకుండా వెళ్తే వీళ్ళు మాట్లాడతారా వాళ్ళు ప మనకు అనవసరం ఎందుకంటే నువ్వు వెళ్ళింది ఎవరి కోసం ఆ లోపలన్న భగవంతుడి కోసం అది ఒక్కటి కనుక దృష్టి పెట్టుకుని వెళ్తే ఆ ప్రకృతి రూపంలో అమ్మే సహాయం చేసి మన లోపలికి తీసుకెళ్తుంది అది ఎవరైనా కావచ్చు శివుడు అవ్వచ్చు విష్ణుమూర్తి అవ్వచ్చు అమ్మే అవ్వచ్చు సుబ్రహ్మణ్య స్వామి అవ్వచ్చు ఎవరైనా అమ్మ తత్వమే అంటే మనం ఎవరిని కొలుస్తున్నామో ఆ దేవత యొక్క తత్వం అది కనుక మనం అర్థం చేసుకున్నాము అంటే ప్రకృతి మొత్తం మనకి హెల్ప్ చేస్తుంది చూపరమ్మా నిజంగానే ఇలాంటి అద్భుతాలు కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాము సాధారణంగా అంటే ఆలయాలకు వెళ్ళినప్పుడు మనం ఏదో మనకు అర్జెంటు పని ఉండడము అయ్యో ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోకుండానే వెళ్ళిపోతామేమో అనిపించిన సందర్భాల్లో ఇలా ఎవరో ఒకరు వచ్చి నిజంగానే మీరు ఇందాక చెప్పినట్టు సెక్యూరిటీ వాళ్ళు కూడా మామూలుగా అయితే వాళ్ళు అస్సలు లైన్ ఫాలో అవ్వంది వెళ్ళని అలాంటి వాళ్ళే మధ్యలో గేట్ ఓపెన్ చేసి పంపించడం ఇలాంటివి చాలా చాలా చూస్తుంటాం నాకు కూడా ఒకటి ఇలాంటిది జరిగింది నిజంగా నమ్ముతాను నేను కూడా ఇలాంటివి జరుగుతాయి అని చెప్పి అమ్మ నాకు ఈ పీఠంకి వచ్చిన తర్వాత ఒకటి అడగాలనిపించింది సాధారణంగా నా మైండ్ లో ఎప్పో ఉంది ఆలోచన కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ విగ్రహాన్ని చూసిన తర్వాత కాళీ అమ్మవారి విగ్రహం చూసిన తర్వాత అమ్మవారి పాదాల కింద శివయ్య ఉంటాడు స్వామివారు ఉంటారు మామూలుగా మనం ఆడవారు అనంటే మగవారికి రెస్పెక్ట్ ఇవ్వాలి మగవారు ఆడవారికి రెస్పెక్ట్ ఇవ్వాలి అందులోనూ భార్యాభర్తలు అనంటే ఆ రెస్పెక్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది మరి అమ్మవారి పాదాల కింద స్వామివారు ఎందుకు ఉండాల్సి వచ్చింది అని చెప్పి ఇక్కడ పాదాల కింద లేరమ్మా అసలు అమ్మ అంటే శక్తి అంటే శివయ్యకి శక్తి ఎవరిస్తున్నారు అంటే అమ్మ అందుకే శివుడు కూడా ఆ శక్తి లేకపోతే శవమే శక్తి రెండు మార్గాల్లో ఇస్తారు ఏంటి అంటే చేతుల ద్వారా అరిచేతుల ద్వారా రెండోది అరి ద్వారా సో అందువల్ల ఏంటి అంటే అమ్మ అలా నుంచోవడానికి కారణం ఏమిటి అంటే చేతుల ద్వారా చేతుల ద్వారా అంటే పాదాల ద్వారా ఆయనకి శక్తిని అందిస్తున్నారు చూడండి ఒక ఒక కాలు ఆవిడ ఆయన గుండెలపైన ఉంటుంది ఉంటుంది అంటే ప్రాణశక్తిని ప్రసాదిస్తుందమ్మా ఓకే అదేంటంటే ఇంకా చెప్పాలి అంటే తంత్రశాస్త్రం ప్రకారం ఆవిడ కాలస్వరూపిణి ఈయన కాలుడు ఈ భూమి మొత్తాన్ని వాళ్ళిద్దరే చేస్తున్నారు అందువల్ల ఏంటంటే ఆవిడ నుంచి శక్తిని ప్రసాదిస్తోంది మీకు చూస్తే అవును అంటే కానీ చూసే వాళ్లకు మాత్రం అది ఇప్పుడు నేను ఏ రకంగా అయితే అనుకున్నానో ఆ రకంగానే అమ్మవారి పాదాల కింద స్వామివారు ఉన్నారు అది చాలా తప్పు మరి భగవంతుల్లో ఇది పాటించలేదు ఆ మానవులం మనం ఎలా పాటిస్తాము ఇలాంటి ధోరణి ఎక్కువైతే ఇలాంటి ధోరణి చాలా తప్పు ఎందుకు అంటే ఇక్కడ అమ్మవారి పాదాలు అయ్యవారి పాదాలు అని ఉండవు పాదాలకే పూజ చేస్తారు ఎందుకంటే వాళ్ళు గురువులు పరాత్పర గురువు కింద శివాశక్తుల్ని చెప్తాం అందుకనే గురువు యొక్క తత్వం కూడా అర్ధనారీశ్వర తత్వం గురువుకి రెండు పాదాలు ఉంటే ఒక పాదం అమ్మవారిది ఒక పాదం అయ్యవారిది మనం చేసే పూజ కూడా ఆ పాదకులకే అంటే అర్థం ఏమిటంటే ఆ పాదాలు మళ్ళీ ఏంటో కాదు మన ఎడా పింగళానాడులే అక్కడ ఏం చెప్తున్నారు అంటే మన ఎడా పింగళానాడిని బ్యాలెన్స్ చేస్తున్నారు వాళ్ళిద్దరూ కలిసి అడే ఎవరికి ఎందు అది ఏమిటంటే వాళ్ళిద్దరూ ఒకటే కదా ఇప్పుడు ఆయనలో ఉన్న జ్ఞానశక్తి ఇవిడ ఆవుళ్ళవన్న చైతన్య సిక్త ఆయన అంటే మనం భగవంతుడంతా ఒక్కటే అమ్మవారైనా స్వామివారైనా కానీ మనం భేదంగా చూస్తున్నాం కాబట్టి మనం ఇది తప్పుగా భావిస్తాం మనలో దృష్టి తప్ప ఇంకొకటి మన పక్కనే చూస్తే చక్రాలు కనిపిస్తున్నాయి ఇక్కడ పీఠం కాబట్టి ఓకే అంటే నిత్యము ఆరాధనలు జరుగుతూ ఉంటాయి కాబట్టి కానీ ఇంట్లో చక్రం పెట్టుకోవాలి అని అంటే అసలు పెట్టుకోవడానికి పనికిరాదు చాలా శక్తివంతమైంది ఆ శక్తిని మనం భరించలేము అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటే గనక డైలీ అర్చనలు ఆరాధనలు నైవేద్య నివేదనలు ఇవన్నీ జరగాలని కొంతమంది అంటే అమ్మవారినే మనం శ్రీచక్ర రూపంలో ఆరాధిస్తున్నాం మరి అమ్మవారిని ఇంట్లో ఉంచుకోవడంలో తప్పేంటి తప్ప అసలు లేదు అసలు అయినా మీ అమ్మని మీరు ఇంటికి తెచ్చుకోవాలి అంటే ఎన్ని ఇక్వేషన్స్ అసలు ఉన్నాయో జగత ఆవిడే మనకి అందరికీ మనం ఎలా పూజించుకుంటాము అన్నది మనది కానీ ఆవిడని ఎంత పూజ శ్రీ చక్రానికి ఒక లక్షణం ఉంటుంది అదేంటంటే శ్రీ చక్రం అని కాదు మీరు ఏ అమ్మని చూసినా అమ్మకున్న లక్షణం ఏమిటి అంటే మీరు ఏదైనా ఇచ్చారనుకోండి ఆవిడకి మళ్ళీ దాన్ని డబల్ చేసి ఇచ్చేయడం ఇష్టం అలాగే శ్రీ చక్రంలో ఉన్న అమ్మ జగన్మాత అంటే ఇప్పుడు మనకి ఒక అమ్మ వచ్చిందనుకోండి ఈ జన్మలో మన ఆవిడ కలిసి మహా అయితే ఎయిటీ ఇయర్స్ ఎందుకంటే ఆవిడకి ట్వంటీ ఇయర్స్ వచ్చాక మనం పుడితే ఆవిడ హండ్రెడ్ ఇయర్స్ బతికేస్తే మనం మన ఎయిటీ ఇయర్స్ వచ్చే వరకు అమ్మ ఉంటుంది అంటే మనకి ఆవిడకి ఎయిటీ ఇయర్స్ బంధం ఎనభై సంవత్సరాలే కానీ ఈవిడ అలా కాదు ఈ సో అంటే ఈ ఈ సృష్టి ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచి ఎండ అయ్యే వరకు మళ్ళీ సృష్టి మొదలైన ప్రతిసారి మనకు అమ్మ ఆవిడే అవును అమ్మ రంత జగన్మాతకి మన మీద ఎంత ప్రేమ ఉంటుంది కాబట్టి ఆవిడకి ఏది ఇచ్చినా సరే అలా ఇచ్చేస్తుంది రెట్లు రెట్లు అందుకని ఏంటంటే ఎంత పూజ చేస్తే అంత శక్తి ఆ యంత్రానికి వస్తుంది అలా అని నేనేం చేయలేను ఇప్పుడు పూజ అంటే మీకు ఐదు నిమిషాలే టైం ఉంది అప్పుడు చక్కగా దూపం దీపం నైవేద్యం పెట్టచ్చు ఏమండి నాకు పది నిమిషాలు టైం ఉందండి అప్పుడు కొంచెం రోజు ఆవిడకి స్నానం చేయించి పూ ఏవో పువ్వులు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు కట్కమాలతో మీరు ఎలా అలవాటు చేశారు అన్నది దానికి తోడు ఏంటి అంటే మీరు ఆవిడకి పూజ చేసినప్పుడు ఇప్పుడు చెప్పిన ఈక్వేషన్ ఏంటి మనం ఎంత చేస్తే దానికి రెట్లు చేసి మళ్ళీ మనకి ఇచ్చేస్తుంది ఇవ్వడం అంటే ఏంటి మనకి మళ్ళీ ఆ ఎనర్జీ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది మనకి ఎంత శక్తి వస్తుందో అప్పుడు మనకు అంత టైం వచ్చినట్టు అనిపిస్తుంది ఇంకా ఎక్కువ చేయాలి ఇంకా ఎక్కువ స్లోగా ఆవిడకి మనం పూర్తి పూజలు చేసుకోగలుగుతాం ఓకే అంటే మొదలన్నది ఉండాలి కదా అంటే మొదటి స్టెప్ వేయడం అన్నది ఎప్పుడు అవసరం మొదటి స్టెప్ వేయకుండా భయపడుతూ వెనక్కి వెళ్తే ఆ స్టెప్ ఎప్పుడు మనం వేయలేం కానీ స్త్రీ చక్రం అంటే అసలు భయపడాల్సింది లేదు అక్కడ ఉన్న తొమ్మిది ఆవరణలు మన శరీరంలో ఉన్న తొమ్మిది రంధ్రాలే నవరంధ్రాలు ఆ నవరంధ్రాలకి మనం పూజ చేసుకుంటున్నట్టే ఎందుకంటే ఈ తొమ్మిది రంధ్రాల్లో మార్పు వస్తేనే మనలో మార్పు వస్తుంది మనం అమ్మలా మారాలంటే మరి తొమ్మిది రంధ్రాలు మారాలి కదా అక్కడ పూజ చేస్తే ఎక్కడ మార్పు వస్తుందంటే ఇక్కడే మనకి ఇక్కడ చూస్తే గనక ఇప్పుడు శివుడి విగ్రహం ఉంది చక్రాలు రెండు మూడు కనిపిస్తున్నాయి పాదుకలు ఉన్నాయి అమ్మవారి మూర్తులు కూడా చాలా కనిపిస్తున్నాయి కానీ ఇన్ని విగ్రహాలు ఇవి అంటే ఇక్కడ పీఠం కాబట్టి తప్పు లేదేమో కానీ ఇంట్లో విషయానికి వచ్చేసరికి ఎక్కువగా దేవుని పటాలు ఉండటం ఎక్కువగా విగ్రహాలు ఉండటం అసలు విగ్రహమే ఉండొద్దు అనటం శివలింగం అసలే ఉండకూడదు అనటం ఇలా రకరకాలుగా వింటూ ఉంటాం ఎంతవరకు వాస్తవం అంటారమ్మా నాకు అసలు తప్పు చాలా ఎందుకు మీరే చెప్తున్నారు అద్దర్ముఖ సమ మీరే చెప్తున్నారు ఆత్మవిద్య అని మనమే చెప్తున్నాము హృదయస్థార విప్రఖ్యా త్రికోణాంతర దీపిక అని మనమే చెప్తున్నాము సర్వాంతరయామి అని మరి ఇన్ని చెప్పిన తర్వాత మళ్ళీ అసలు ఇది ఉండొచ్చు అది ఉండకూడదు ఎందుకంటే ఇది విశ్వవ్యాపక చైతన్యం కదా ఇప్పుడు నాలో ఉన్న ప్రాణశక్తే దేవుడు అన్నప్పుడు నేను ఇంట్లో తిరుగుతున్నాను అంటే ఇది ఇంత పెద్ద విగ్రహం తిరుగుతున్నప్పుడు అవి అవి ఇంత ఇంత పెద్దగా కూడా లేవు పైగా వీటన్నిటికీ మనమే ప్రాణశక్తి ఇస్తున్నాం అంటే ప్రతిష్ఠాపన చేయడం అంటే ఏంటి ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీ కదా అంటే మన లోపల నుంచే కదా ప్రతిష్ట అక్కడ జరుగుతోంది అంటే అది ఉండొచ్చా ఉండకూడదా నీకు డౌట్ అసలు ఎక్కడ ఎందుకు వచ్చింది అన్నదానికి అసలు ఆన్సర్ లేదు నాకు అనిపించింది నాకు హ్యాపీగా ఉంది ఏదైనా చెయ్యొచ్చు ఎందుకు అంటే మీరు చూడండి నాన్నని కూడా నాన్నగారు అని పిలుస్తాం మనం గౌరవిస్తాం కానీ దేవుణ్ణే ఎప్పుడు దేవుడు అని అంటాం ఎందుకు అంటే అసలు మనకు అన్నిటికంటే దగ్గర అదే అన్నిటికంటే దగ్గర అదే ఎన్ని చెప్పినా సరే అంటే అర్థం ఏమిటి అంటే మొత్తం అన్నిటికంటే మనకి దగ్గర అయిన దాన్ని మనం ఎందుకు దూరం చేసుకోవాలి అసలు అవును నాకు నాకు ఇలా ఇష్టం అనుకో నేను ఇలా చేసుకోవచ్చు కొంతమందికి అసలు ఏమి ఇష్టం ఉండదు ఒక దీపం పెట్టుకోవడం నచ్చుతుంది దీపం పెట్టుకోవచ్చు కొంతమందికి అసలు ఏం వద్దు కళ్ళు మూసుకుని కూర్చుంటే హ్యాపీ అనిపిస్తుంది హ్యాపీ కొంతమందికి మంత్రం చదివితే హ్యాపీ అనిపిస్తుంది అందులో కొంతమందికి లోపల చదివితే హ్యాపీ అనిపిస్తుంది మనకి ఎలా ప్రశాంతంగా ఉందో అది చేసుకోవడం తప్ప ఇది చెయ్యొచ్చు ఇది చేయకూడదు అన్నది ఎందుకు ఉండదు అంటే అసలు ఆ విశ్వవ్యాపక చైతన్యాన్ని మనం రిస్ట్రిక్ట్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే మనం ఏది చేసినా సరే లిమిట్ చేసేస్తున్నాం అంటే నైవేద్యం పెట్టాలి అని చెప్పాను నైవేద్యం పెట్టాలి అని చెప్పాం అనుకోండి ఫలానా నైవేద్యం పెట్టాలి అని చెప్తే ఆ నైవేద్యం ఇంత పెడుతున్నాం అది నిజంగా ఆవిడ తినాలనుకుంటే మీరు పెట్టిన నైవేద్యం ఏ మూలకైనా వస్తుంది కదా ఆవిడ తినాలనుకున్నది మీరు వండి లేదు అంటే మహానైవేద్యం అంటే ఏమిటో అర్థం తెలుసుకోవాలి అదేమిటి అంటే మహానైవేద్యం అంటే మనస్సే నైవేద్యం అందుకే అందులో చూడండి స్వహ అపానాయ స్వహ ధ్యానాయ స్వహ స్వహ సమాన ఇవన్నీ ఏమిటి ఐదు వాయువులు అవి ఎక్కడున్నాయి ఐదు ప్రాణాలు మన లోపలే ఉన్నాయి అంటే ఆ పంచ ప్రాణాలనే నైవేద్యం కింద పెట్టమన్నారు అదే మహానైవేద్యం అంటే అంతేగాని మీరు ఒడ్డ అన్నం కూర పప్పు చారు కాదు అట్ ది సేమ్ టైం నువ్వు తింటున్న ప్రతిది ఆవిడికి సమర్పించి తినడం ఎందుకంటే కృష్ణార్పణం అని తింటే అది నీకు అంటదు దీనికి చిన్న చిన్న కథ చెప్తా అది ఏమిటి అంటే ఒకసారి దూర్వాస్ మహాముని వస్తారట వచ్చి ఆయన యమునానదికి అవతల ఒడ్డున కూర్చుంటారు యమునానదికి అవతల ఒడ్డున కృష్ణుడు ఉన్నారు కృష్ణుడు ఉండి ఏం చేస్తారట ఎవరిని పంపించినా ఆయన కోపం కదా ఎందుకు అని చెప్పి రుక్మిణి అమ్మవారికి చాలా భక్తి ఎక్కువ అందుకని దేవికి ఆ బాధ్యత అప్ప చెప్తారు అప్ప చెప్పి అమ్మ నువ్వు వంట చేసి ఆయనకి పట్టుకెళ్ళు ఒక ఈ పలానా పలానా అని చెప్తారు ఒక పెద్ద బండి నిండా అవుతాయి వంటలు ఆ బండి నిండా ఆయన వంటలను ఆవిడ పట్టుకెళ్ళడానికి రెడీ అవుతుంది అది ఏమో వాళ్ళ శిష్యులు అందరూ కోడి మంది వచ్చేసారేమో అనుకుని ఈవిడ ఈయన చెప్పిన వంటంతా చేసి పట్టుకెళ్తుంది కరెక్ట్ గా యమునాన దగ్గరికి వెళ్ళేసరికి ఏమవుతుంది అంటే ఎలా దాటాలో తెలియదు అదంతా తిరిగి రావాలంటే అంటే చాలా లేట్ అయిపోతుంది భోజనం టైం దాటిపోతుంది ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఆయన దగ్గరికి ఆయనకి అసలే కోపం అని చెప్పేసి మళ్ళీ కృష్ణుని అడుగుతుందిట తండ్రిని నేను ఎలా వెళ్ళాలి ఇప్పుడు ఇదంతా తిరిగితే ఆయన లంచ్ టైం దాటిపోతుంది అప్పుడు ఆయన కోపం పడతాడు అనవసరంగా నాకు సేపం వస్తుందని చెప్పి ఇప్పుడు భయపడుతుంది భయపడితే అప్పుడు రుక్మిణి అమ్మవారికి చెప్తారట యముని దగ్గర నుంచుని దండం పెట్టి ఒకటి అడుగు నిత్య ఉపవాసి దగ్గరికి వెళుతున్నాను అని చెప్పమంటారట ఆవిడ అలాగే నిత్య ఉపవాస దగ్గరికి వెళుతున్నాను తల్లి దారి ఇవ్వి అని అడుగుతుంది అప్పుడు యమునా అనేది రెండు ముక్కల కింద విడి ఆవిడికి దారిస్తుంది హ్యాపీగా వెళ్ళిపోయి ఆయనకి భోజనం వడ్డిస్తుంది తేరా చూస్తే అక్కడ శిష్యులు ఎవరో బోల్డ్ మంది ఉన్నారనుకుని ఈవిడ వెళ్తుంది వెళ్తే అసలు అక్కడ ఎవ్వరూ ఉండతే ఆయన ఒక్కరే ఉంటారు మొత్తం ఆవిడ పట్టుకెళ్ళిన బండిడన్ను ఆయన తినేస్తాడట ఆయన తినేసరికి ఈవిడికి మనసులో సందేహం కలుగుతుందిట అదేమిటి ఆయన నిత్య ఉపవాస దగ్గరికి వెళ్తున్నారని అన్నాడు ఎంత రెద్దార్థం తినేస్తే ఉపవాసం ఏమిటి అని అనుకుంటుందిట అనుకుని ఆయన దగ్గర ఏం మాట్లాడినా అసలు అలాంటి ఆలోచనలు వచ్చాయని తెలిసిన ఆయన ఏదో ఒక శాపం ఇస్తాడని ఆవిడ భయపడి ఏం చేస్తుంది కాముగా ఏం మాట్లాడకుండా మళ్ళీ వచ్చేయాలి వచ్చేయాలంటే ఇప్పుడు వచ్చినప్పుడు అలా చెప్తే వచ్చేసింది మరి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి అప్పుడు ఆయన అడుగుతుంది దూర్వాస మహాముని ఇలా చెప్పమన్నారు కృష్ణుడు నేను చెప్పాను ఇలా వచ్చేసాను ఇప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి కదా ఏం చెప్పాలి అని అడుగుతుంది ఆ ఒడ్డుకి వెళ్ళాలంటే అంటే ఆయన చెప్తాట అక్కడ దండం పెట్టుకుని అమ్మా నిత్య బ్రహ్మచారి దగ్గరికి వెళుతున్నాను అని చెప్పమంటట ఈవిడ దండం పెట్టి నిత్య బ్రహ్మచారి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్తుంది ఈవిడికి ఇంకొచ్చే సందేహం పెరిగిపోతుంది నేను ఎంత మంది ఆడవాళ్ళతో తిరుగుతుంటే నిత్య బ్రహ్మచారి అంటుంది అన్నాడేమిటి అనుకుంటుంది కానీ ఆయన చెప్పారు కదా దండం పెడుతుంది యమునాన దారిస్తుంది ఆవిడ వచ్చేస్తుంది ఇంకా ఆవిడ మనసు ఆగక కృష్ణుడిని అడుగుతుందిట నువ్వేమో నిత్య ఉపవాస దగ్గరికి వెళ్తున్నానో అన్నావు ఆయన ఏమో బండిటర్ని తిరేశాడు ఇటు రమ్మంటేనేమో నువ్వేమో ఎంతమంది ఆడవాళ్లతో తిరుగుతుంటే నిత్య బ్రహ్మచారి అన్నాడు ఇదేమిటి అని అడిగినప్పుడు అప్పుడు కృష్ణుడు చెప్తాడు ఎందుకంటే కృష్ణుడు చాలా చాలా అందుకే కృష్ణం వందే జగద్గురు ఆయన ఇచ్చేదే జ్ఞానం ఆయన ప్రతి లేలా జ్ఞానమే అంటే అది తెలుసుకుంటే జ్ఞానం అయిపోతుంది తెలుసుకోకపోతే అది ఏమిటవుతుంది అంటే మనకేదో సరదాగా కొంటితనం కింద కానీ ప్రతిది జ్ఞానమే ఆ జ్ఞానంలో ఆయన చెప్పింది ఏంటి అంటే నిత్య బ్రహ్మచారి ఆయన ఎప్పుడు నీ కర్మల్ని తీసుకోవడానికి ఆయన తింటాడు తప్ప ఆయన కోసం ఆయన తింటూ కాబట్టి ఆయన తింటున్నట్టే ఆయన ఆ తిండిని అనుభవించడు అంటే ఆయన ఆకలి కోరి తింటలేదు అందువల్ల ఆయన నిత్య ఉపవాసే ఎవరి కోసం కోసం తింటున్నాడు ఈ ప్రపంచం బాగోవాలని తింటున్నాడు కాబట్టి ఆయన దీని మీద ఏం వ్యామోహం లేదు ఆ రోజు తిండి దొరకకపోయినా పర్వాలేదు తిండి దొరికినా పర్వాలేదు అది కారంగా ఉన్నా పర్వాలేదు ఉప్పుగా ఉన్నా పర్వాలేదు తీగ ఏదైనా ఆయన తినేస్తాడు ఎందుకంటే భూమి అంతా బాగోవాలి అన్ని క అన్నిటి కర్మలు తీసుకుని ఆయన అలా ఉన్నాడు ఇటు వచ్చేసరికి నిత్య బ్రహ్మచారి అంటే ఇక్కడ నేను ఎవరితో ఏం చేసినా సరే నా దేహం కోసం నేను ఏం చేయటం లేదు వాళ్ళను ఉద్ధరించడానికి అంటే వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని ఉన్నతిని పెంచి వాళ్ళు గొప్పగా ఎదగడానికి వాళ్ళు యోగుల కింద మారడానికి యోగినుల కింద మారడానికి చేస్తున్నదే అందువల్ల నేను ఎవరితోనూ ఏది నా శరీరం కోసం కానీ నా స్వార్థం కోసం కానీ ఇక్కడ చేయటం లేదు కాబట్టి నేను నిత్య బ్రహ్మచారిని నేను దేన్ని నాకు అంటించుకోలేదు అని చెప్తాడు చెప్పేసరికి అప్పుడు అమ్మకి అర్థం అవుతుంది ఎందుకంటే ఆవిడ గొప్ప భక్తురాలు చక్కగా అర్థం అవుతుంది అర్థమైన తర్వాత అది మనందరికీ కూడా అర్థం అవుతుంది అర్థం అవ్వాలి ఎందుకు అంటే అంత గొప్పవాడు అందుకే ఆయన్ని నిష్కలిత బ్రహ్మచారి అసలు దేనితోనూ కలవని బ్రహ్మచారి ఆయన ఆయన అసలు ఎప్పుడు దేనితోనూ కలవడు కృష్ణుడు ఎందువల్ల అంటే ఆయన దేన్ని శరీరానికి కట్టించుకోలేదు ఏ పని చేసినా సరే ఇంకోళ్ళు ఉన్నతి కోసమే అదికి సాధకుడు ఎప్పుడు ఏమంటారు పరోపకారార్థం యథం శరీరం అది తెలియాలి అంటే మనం అనాహత చక్రం వరకు రావాలి అప్పుడే అర్థం అవుతుంది ఎప్పుడు పూర్తి శరణాగత వస్తుందో నేను ఇక్కడ వచ్చింది నాకేం చేసుకోవడానికి కాదు అంటే శరణాగతి అంటే భగవంతుడే మొత్తం అంతా భగవంతుడే ఇక్కడ కనిపిస్తున్నది ఏది భగవంతుడు కాంతి లేదు అవును మనం చూసే ప్రతిదీ భగవంతుడే అది అర్థం అయితే చాలా శరణాగత వచ్చేస్తుంది అద్భుతం అమ్మా నిజంగా నైవేద్యం అనే ఒక విషయంలో ఇంత డెప్త్ ఉంది అని అర్థమవుతుంది చాలా చక్కగా వివరించారు మీరు కూడా మనకు సమయం ఎక్కువగా లేదు మరొక మంచి ఎపిసోడ్లో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం అమ్మా ధన్యవాదాలు మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ